ముప్పై లక్షల టన్నుల ఉక్కు కర్మాగారానికి అక్షరాల శంకుస్థాపన కార్యక్రమం చేస్తా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మూడేళ్ల కాలంలోనే ఈ నిర్మాణం పూర్తి చేసి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి క్రియేట్ అవుతుంది అని చెప్పి కూడా సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. పదహైదు వేల కోట్ల రూపాయలతో ఈ ఉక్కు ఫ్యాక్టరీకి పునాది రాయి వేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం.
వైఎస్ఆర్ జిల్లా సున్నపురాలపల్లిలో ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. సుమారుగా రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి, భవిష్యత్తులో రెండున్నర టన్నులు అంటే సుమారు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు మిలియన్ టన్స్ వరకు సుమారు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు.
పదహైదు వేల కోట్ల రూపాయలతో
ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు వేల ఐదు వందల మందికి ఉపాధి ఇందులో లభిస్తుంది.
గాను పరోక్షంగాను ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి క్రియేట్ అవుతుంది అని చెప్పి కూడా సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.